అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పొట్లకాయ కొబ్బరి కూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. పొట్లకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం నేను ఇక్కడ కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసుకున్నామండి. వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కోసుకుని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకోవాలండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. కోసి పెట్టిన పొట్లకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇదిగోండి, ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. కూరలోకి పొడి తయారు చేసుకోవాలండి. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకుని మిక్సీలో వేసుకోవాలండి. ఈ పౌడర్లోనే ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మిక్సీ వేసుకోవాలండి. ఇదిగోండి, కారం రెడీ. వేగిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరి కారం వేసుకుందామండి. తయారు చేసుకున్న పౌడర్ ఇది వేసుకోవాలండి, ఇందాక తయారు చేసుకుంది. అంతేనండి, పొట్లకాయ కూర రెడీ. అంతేనండి, పొట్లకాయ కూర రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.